కోడి కూర. నాటుకోడి 1 కేజీ, ఉప్పు, పసుపు, నిమ్మరసం బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. నూనె 6 చెంచాలు. తక్కువ మంట మీద మూత పెట్టి ఒక 20 నిమిషములు ఉడికించాలి. చికెన్ వేగాక అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఎండు కొబ్బరి పేస్ట్ హాఫ్ కప్పు, సన్నగా కోసి పెట్టుకున్న టమోటా పండ్లు 2, పెరుగు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా కలిపినటువంటి పేస్ట్, నీళ్ళు ఒక గ్లాసు వేసి మరొక 5 నిమిషాలు ఉడికించాలి. చికెన్ మసాలా పొడి, చివరగా కొత్తిమీర.